యేసునకు మనుజావ తారునకు, మనుజావ తారునకు. ప్రార్థన చేద్దాం. కృపమేడు ప్రేమగా లేవా, ఇదిగో మ్యారేజ్ నేను దీవించి సహాయం తెచ్చి, యెహోషువ గారు నన్ను భార్య బిడ్డలను దీవించి సహాయం తెచ్చి, రాబోయే కాలంలో ఘనంగా జరిగించి, కేక్ ఇచ్చిన జేఎస్ గారిని వారి ఫ్యామిలీని దీవించమని క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. కట్ చేయండి. దేవరని దీవెనలు ధారాళముగన్ వీరలపై బాగుగవే. అమ్మాయి పెట్టి తీసు. పావన యేసుని ద్వారగను దేవరని దీవెనలు ధారాళముగన్ వీరలపై బాగుగా వేగం దిగన్ని. చప్పట్లు కొట్టండి అందరూ కూడా. పావన యేసుని ద్వారగను దంపతులు దండిగను దాత్రుల వెలయ సంపదల సొంపుగా పెంపగుచు సహించునవి సుఖి. ఇంకా రండి పెట్టండి. దేవరని దీవెనలు ధారాళముగన్ వీరలపై బాగు పెట్టండి. దిగనిమ్ము పావన యేసుని ఈ కరుణ
కములేకయేకముగా ప్రకాటముగాను చేకొనుము. దేవరని దీవెనలు ధారాళముగను లపై బాగుగా వేగమే దిగనేము పావన యేసుని ద్వారగను. ఇద్దరు వీరిద్దరును శుద్ధుల నిన్ను సేవించుటకై శ్రద్ధతో బుద్ధిగా సిద్ధపడం దిద్దుము నీ ప్రియ బిడ్డలుగా. దేవరని దీవెనలు ముగను వేరలపై బాగుగా వేగమెదిగనేము పావన యేసుని ద్వారగను. దంపతులు దండిగను రాత్రిలో వెళ్ళయుచు సంపుగను పెంపగు నింపుగ సుంకిటకై సహించుము వీరు సుఖించుటకై. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగనేము పావన యేసుని ద్వారగను. ఇప్పదిగి గొప్పగు ప్రేమతో నోపు సదా మేపుగా చోపున దాపికను మేపుగా బ్రతుకగ బంప కృప దేవరని దీవెనలు ధారాళముగను వేరలపై బాగుగా వేగమెదిగనేము పావన యేసుని ద్వారగను.
ప్రార్థన. ప్రేంగల ప్రభా, నీ పాదాలు స్తుతుల స్తోత్రం. ఆ కూటాన్ని దీవించి సహాయం తెచ్చి, యెహోషువ గారిని ఆయన భార్య బిడ్డను దీవించి సహాయం తెచ్చి, ఆ కేక్ ఇచ్చిన బిడ్డలను దీవించి సహాయం తెచ్చి, రాబోయే కాలం కూటం ఘనంగా జరిగించి ప్రతి అభ్యంతర ఆటంకాలు తీసి యేసు రక్తం నుంచి క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే ప్రవేశ రక్తమే స్తోత్రం. మీ అందరికీ వందనాలు. God bless.